సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. లంచం అన్న మాట వినడానికి బాగుండడం లేదని చెప్పేసి దానికి అనేక పర్యాయ పదాలను సృష్టించారు మనవాళ్లు. అభివృద్ధి ఫండ్, విరాళం, సహాయం, బహుమానం అంటూ ఎన్ని పేర్లు పెట్టినా ఫలానా పని చేసినందుకు మనం అదనంగా ఇచ్చేదో పుచ్చుకునేదో అనే కదా దాని అసలర్థం. 10వ తరగతి ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే పట్టుపరికిని రిస్ట్ వాచి బహుమానమని మా అమ్మగారు ఆశ పెట్టారు. పెద్దవాళ్ళం అవుతున్న కొద్దీ మనం సాధించాల్సిన లక్ష్యాలు, మనం పొందే బహుమానాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాటి వల్ల చాలాసార్లు హాని కన్నా మేలే జరుగుతూ ఉంటుంది. మనలో సాధించాలన్న తపన పెరిగేందుకు ఆలంబనవుతాయి ఇలాంటి ఆశలు. ఈ కార్యక్రమం తర్వాత మరికొన్ని కబుర్లు చెప్పుకుందాం.
నమస్కారం. స్ఫూర్తి కార్యక్రమానికి స్వాగతం. మన సమాజంలో ఆకలితో బాధపడేవారు చాలామందే ఉన్నారు. దురదృష్టవశాత్తు ఆకలితో మరణించేవారు కూడా చాలామందే ఉన్నారు. మనిషిగా పుట్టినందుకు సాటి మనిషి ఆకలి బాధను తీర్చేందుకు ఓపెన్ హౌస్ అంటే అందరి ఇల్లుని ప్రారంభించారు డాక్టర్ కామేశ్వరి గారు. సో మరి ఈ ఓపెన్ హౌస్ గురించి మరిన్ని విషయాలు కామేశ్వరి గారిని అడిగి ఇవాళ మన స్ఫూర్తిలో తెలుసుకుందాం. నమస్కారం కామేశ్వరి గారు.
నమస్కారం. నమస్కారం.
సో మరి ఓపెన్ హౌస్ అంటే అందరి ఇల్లు, ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఇది 2006 జూన్ 15 రోజు స్టార్ట్ చేసామండి. అయితే దీని ఉద్దేశం ఏంటి అంటే కనుక చుట్టుపక్కల అంటే మేము భార్యాభర్తలం ఇద్దరం వైద్యుల కింద, అంటే నా భర్త పేరు ప్రకాష్, ఆయన ఇద్దరం చూసింది ఏంటి అంటే కమ్యూనిటీలో ఆహార లోపాలు చాలా ఉన్నాయండి. అయితే ఆహార లోపాల వల్లే ఆరోగ్యంలో ఇబ్బందులు వస్తున్నాయి.
ఓకే.
అంటే ఆహారాన్ని కనుక సరిగ్గా మనం వాళ్ళకి ఇస్తే, అంటే అమౌంట్లో కానీ, అంటే క్వాంటిటీ, అంటే ఎంత తినాలి ఒక పురుషుడు ఒక స్త్రీ, వయసులో ఉన్న వాళ్ళు లేకపోతే వృద్ధులు ఎలాంటి ఆహారం తినాలని చూసినప్పుడు చాలా లోపాలు ఉన్నాయి.
ఓకే.
అయితే దాని నుంచి ఎప్పుడైతే మనం ఆహారం మీద బడ్జెట్ చేస్తామో, అంటే లేక కానీ ఈ ఖర్చు వేరే దానికి పెట్టడం వల్ల కానీ, అప్పుడు మీకు ఆరోగ్యం దెబ్బతింటుంది. సో ఇది చూసిన తర్వాత ఆహారం మనం తింటూ చుట్టుపక్కల అంటే హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఎవరు ఆకలితో పడుకోకూడదు అనేది మా సంస్థ నుంచి, లైఫ్ ఛార్జ్ అని స్వచ్ఛంద సంస్థ నుంచి మేము అనుకోవడం. ముఖ్యంగా నా భర్త డాక్టర్ ప్రకాష్ ఆయనకు ఒక కల అనమాట, చుట్టుపక్కల ఎవరు ఆకలితో పడుకోకూడదు అనేది.
ఓకే.
అయితే అది 2006 జూన్ 15 స్టార్ట్ అయింది.
జూన్ 15
అయితే అది ఒకటి రాత్రి ఒకటే పెడదాము అని మొదట అనుకున్నాం. అయితే రోడ్లు తుడిచే స్త్రీలు, కాంట్రాక్ట్ లేబరర్స్ కానీ, చదువుకునే పిల్లలు, నిరుద్యోగులు వీళ్ళందరూ రావడం, వాళ్ళు అడగడం మాకు పొద్దున్న కూడా మేము వాడతామని చెప్పి, ఇప్పుడు పొద్దున్న 5:30 నుంచి రాత్రి 1 గంట వరకు ఎవరైనా రావచ్చు, వండుకుని తినచ్చు.
ఉంటుంది.
దీనిలో ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అండి, ఎప్పుడైతే ఆహారాన్ని మనం అన్కండిషనల్గా, అంటే దీనికి ఒక చెట్టు మనకి స్ఫూర్తి అన్నమాట. చెట్టు మీద చూడండి, పిట్టలు ఎందుకు వచ్చాయని అడగదు, ఎన్ని పళ్ళు తిన్నావని అడగదు కదా, మళ్ళీ రాకపోతే ఎందుకు రాలేదని అడగదు చెట్టు. ఈ సేమ్ ఇది కూడా అదే ఫిలాసఫీ.
అన్ని దానాల కంటే కూడా గొప్పదైన దానం అన్నదానం. సో మరి అది మీరు చేయాలనుకోవటం, అసలు థాట్ రావడమే నిజంగా చాలా గ్రేట్. వచ్చిందాన్ని అమలు పరిచారు, అది కూడా 6 years అయిపోయింది అండ్ సక్సెస్ఫుల్గా ఇప్పటికీ రన్ చేస్తూ ఎంతో ఆనందంగా చెప్తున్నారు. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి?
ఒక స్త్రీల వైద్యురాల కింద నాది ఎక్కువ మనసు స్త్రీల ఆరోగ్యం పని మీద ఉంటుందండి. ఇది నా భర్త కల, డాక్టర్ ప్రకాష్ గారి కల. అంటే నేను చాలాసార్లు, అంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించేది పెళ్ళైన కొత్తలో, ఇండివిజువల్ డ్రీమ్ ఉంటుంది. అంటే నేను ఇంత పైకి ఎక్కాలి, ఇంతమందికి లేకపోతే ఇన్ని డబ్బులు సంపాదించాలి, లేకపోతే ఇన్ని చదువులు చదవాలి, ఇలాంటి ఉద్యోగం చేయాలి. తనది మొదటి నుంచి కూడా సమాజానికి ఒక కళ అనమాట. సమాజం ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, లేకపోతే ఇంతమందికి మనం ఇలా చేయాలి అని. సో నాకు అది అర్థమైనప్పుడు ఒక సపోర్టివ్ రోల్ నాది. అంటే ఆయనతో పాటు ఉండి, ఈయన మంచి ఆలోచన ఉంది, మంచి అంటే సంస్థ సభ్యురాలు కింద నా రోల్ అదే.
ఓకే,
అంటే ఆయన మంచి ఆలోచనతో వస్తారు, ఓకే మంచి ఆలోచన ఇదే సపోర్ట్.
దానికి మీరు సపోర్ట్ ఇస్తూ ఉంటారు.
నా నుంచి ఏ రకమైన హర్డిల్ కానీ ఇంకేమీ ఉండవు, అసలు క్వశ్చన్ కూడా ఉండదు.
సో మరి ఇప్పుడైతే సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, అంతా బాగానే ఉంది. కానీ దీని వెనుక ఎంతో కొంత బాధ అనేది ఉంటుంది, అంటే ఏదో ఒక ప్రాబ్లం. సో మరి మీరు అలా ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేశారా? అండ్ ఫ్యామిలీ సపోర్ట్ ఎంతవరకు ఉంది?
99లో మేము సంస్థ స్టార్ట్ చేసామండి. 99 నుంచి ఇది 2006లో వచ్చింది. అంటే ఆహారం ఎన్ని రకాలుగా పంచుకోవచ్చు, వివిధ అంటే సోషల్ ఎక్స్పెరిమెంట్స్ అంటాం. అంటే ఈ సమాజానికి ప్రస్తుత కాలంలో ఈ ఫుడ్ షేరింగ్ ఎలా చేయొచ్చు అన్నది చాలా ప్రయత్నాలు జరిగాయి. అయితే అవి అన్నీ ఫలకృతం కాలేదు. అయితే అప్పుడు 2004లో మీకు సునామీ వచ్చింది. ఆ క్రమంలో ఏమి చేయాలి అన్నది ఒక కంటిన్యూస్గా తపన. ఇందులో మీరు అన్నట్టు 99% అడ్డంకులే ఉన్నాయి మొదట్లో అంతా. 2006 ఇది జనవరి 23 స్టార్ట్ అవ్వాలి. అయితే మాకు ఫ్యామిలీలో ఇద్దరు చనిపోవడం, దానిలో 6 నెలలు లేట్ అయింది. అయితే ఎప్పుడు అనుకున్నా ఆ రోజుకు 3 రోజుల ముందు చాలా క్లోజ్ మనుషులు చనిపోవడం జరిగింది. ఒక 2-3 సార్లు అలా జరిగిన తర్వాత జూన్ 15 స్టార్ట్ చేసాం. అంటే ఒక రకంగా టఫ్ థింగే, కానీ అది ముందుకు జరిగింది అంతే, జరిగింది అంతే అది.
సో అన్నీ ఎదుర్కొని
సో ఫ్యామిలీ పరంగా కానీ సమాజ పరంగా కానీ మొదట్లో అర్థం చేసుకునే వాళ్ళు తక్కువే ఉంటారండి. స్లోగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మనకు అంటే ప్రవాహ వేగం పెరిగే కొద్దీ నదిలో నీళ్ళు పెరుగుతాయి అలా కదా, అలా అలా వస్తుంది తప్ప మొదట్లో కొద్దిగా టఫ్ జర్నీ. అంటే ఇది అవుట్ ఆఫ్ the way ఒక రకంగా. అంటే సర్వైవల్, జీవితము విపరీతమైన ఇబ్బందులు వచ్చాయి, విపరీతమైన సంతోషము వచ్చింది, ఇందులో రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
సో అది
ఒకసారి మరి ఓపెన్ హౌస్ చూద్దామా కామేశ్వరి గారు?
తప్పకుండా తప్పకుండా.
ఈ ఓపెన్ హోమ్కి ఎంతోమంది వస్తుంటారు, ఎంతోమంది వెళ్తూ ఉంటారు. సో మరి ఎంతోమంది ఆకలి తీరుస్తున్న ఈ ఓపెన్ హోమ్లో కొంతమంది వ్యక్తులు ఉన్నారండి. సో మరి ఇప్పుడు వాళ్ళతో మాట్లాడి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మీ పేరు?
రాజు.
ఏం చేస్తుంటారండి?
ఇప్పుడు ప్రస్తుతం బీఎస్సీ కంప్లీట్ అయింది. కాంపిటీషన్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను. ఓపెన్ హౌస్ అనేది సంతోషాలకు నిలయం లాంటిది. సమయపాలన చేసుకోవడానికి ఇది చాలా మంచి అవకాశం. ఇది సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని విజయం సాధించడానికి అనువుగా ఉంటుంది.
నా పేరు ప్రసాద్ అండి. నేను మామూలుగా ఓపెన్ నాకు తెలిసి 3 ఇయర్స్ అవుతుంది. ఇక్కడ మేము వాలంటీర్గా ఒక 5 మెంబర్స్ ఉంటామండి. అన్నీ చూసుకుంటాం అనమాట. ఇక్కడ మామూలుగా 6 to 1 o'clock వరకు ఓపెన్గానే ఉంటుంది. మీ చుట్టుప్రక్కల ఉన్న ప్రాంతం వాళ్ళందరూ వచ్చేసి భోంచేసి వెళ్తుంటారు. వాళ్ళంతటా వాళ్ళే ప్రిపేర్ చేసుకొని వెళ్తుంటారు. ఇక్కడ బియ్యము ప్రొవైడ్ చేస్తాం అనమాట. నైట్ 11 to 1 o'clock వరకు వెజిటబుల్స్ ప్రొవైడ్ చేస్తాం.
సో ఇప్పుడు అంత హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నాను.
చూశారు కదా ఇవాల్టి స్ఫూర్తి. ఆశయం ఉంటే సాధించలేనిది ఏదీ లేదు. సో మరి ఇది గుర్తు పెట్టుకుంటారు కదా. మరో స్ఫూర్తి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.